శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇది నీకు ఆఖరి అవకాశం అమ్మా. చాలాసార్లు అవకాశం ఇచ్చాను, హెచ్చరించాను, కానీ నువ్వు నేను ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోలేదు. నిర్లక్ష్యంతో, అనుమానంతో, ఇది జరుగుతుందా లేదా అని అనుమానంతో నా మాటని పెడచెవిని పెట్టి నిర్లక్ష్యం చేశావు. వచ్చిన అవకాశాన్ని జారి విడుచుకున్నావు బిడ్డా. ఈ ఆఖరి అవకాశమైనా ఉపయోగించుకో తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. మీ కోరిక ఎలాంటిదైనా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే చిటికెలో ఇచ్చేయబోతున్నానమ్మా. నువ్వు కోరుకోవడమే ఆలస్యం, చిటికె వేసినంతలో దాన్ని నిజం చేసి నీ ముందు ఉంచబోతున్నాను తల్లి. అది చదువా, ఉద్యోగమా, ఆరోగ్యమా, ఆర్థిక పరంగా, లేదంటే కుటుంబ సమస్యలా, మనస్ఫూర్తిగా నువ్వు ఏ కోరిక కోరినా చిటికేసినంతలో తీరుస్తాను బిడ్డా. అది కూడా ఈ రోజు రాత్రి 12 గంటల లోపు నీ కోరిక అనేది నాతో చెప్పుకుంటూనే జరుగుతుంది. ఆలస్యం చేసినా, నా మాట పెడచెవిన పెట్టినా ఇక నేనేమీ చేయలేనమ్మా. ఎందుకంటే నీకు ఈ రాత్రి 12 గంటల్లోపు మాత్రమే అవకాశాన్ని ఇస్తున్నాను. అసలు జారి విడిచిపోకు బిడ్డా అంటూ మన బాబాగారు ఒక రహస్యమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారంటే అది ఏంటో తెలియాలని ప్రయత్నిస్తున్నారు. అదేమిటో మనం బాబాగారి మాటల్లోనే విందాము. బిడ్డా, ఏరుకోరి నిన్నే ఎంచుకున్నాను తల్లి. ఈ అవకాశం నేనే నీకు ఇస్తున్నాను. నీ భవిష్యత్తును, నీ తలరాతను తిరగరాసుకునే అవకాశం నేను నీకిస్తున్నాను బిడ్డా. ఎందుకంటే నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి. అది కాక చాలా మంచిదానివమ్మా. ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి అస్సలు తట్టుకోలేవు. ఎదుటి వారి బాధలు చూసి ఇట్టే కరిగిపోతావు తల్లి. నీకున్న దాంట్లో కొంచెమైనా సరే ఎదుటి వాళ్లకు సహాయపడే దానగుణం నీకు ఉంది. అందుకే బిడ్డా, నీకోసమే నిన్ను ఏరి కోరి వచ్చిన బంగారం లాంటి అవకాశం నీకు అందిస్తున్నాను బిడ్డా. జాగ్రత్తగా పట్టుకుంటావో వదిలేస్తావో ఇక నీ చేతుల్లోనే పని తల్లి. బిడ్డా, ఎలాంటి కోరికైనా సరే, ఎంత కష్టమైన కోరికైనా సరే, అది న్యాయమైన కోరికైతే నీ కోరికను చిటికెలో తీర్చేస్తాను బిడ్డా.
నీ దారిని పూలదారిగా మారుస్తాను. నువ్వు ఊహించిన అద్భుతాన్ని, అదృష్టాన్ని నేను నీకు చూపిస్తాను తల్లి. నేను నీకు సత్య ప్రమాణం చేస్తున్నాను. ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డా, నువ్వు ఏ కోరిక చెప్పుకోవాలన్నా ఈ రోజు రాత్రి 12 గంటల్లోపు నీ కోరిక ఏంటో, నీ సంకల్పం ఏంటో చెప్పుకోవాలి బిడ్డా. అలా ఈరోజు 12 గంటల్లోపు అంటే రాత్రి 12 గంటల్లోపు చెప్పుకుంటేనే నీ సమస్య అనేది చిటికలో నిన్ను తీర్చి నీ చేతిలో పెడతాను బిడ్డా. ఎలాంటి భయంకరమైన పరిస్థితుల నుంచైనా సరే బయటపడి వేస్తాను తల్లి. అది కూడా ఈ రోజు రాత్రి 12 గంటల్లోపు నీ కోరికను, నీ సంకల్పాన్ని నాకు మనస్ఫూర్తిగా, నమ్మకంతో, శ్రద్ధాభక్తితో చెప్పుకోవాలి తల్లి. అప్పుడే అద్భుతమైనటువంటి ఫలితాలను నేను నీకు అందిస్తాను. మన బాబాగారు మీకు ఏ కోరికైతే ఉందో అది క్షణాల్లో చిటికేసినంతలో నిజం చేసి చూపిస్తానని అంటున్నారు. అంటే తండ్రి, నా కోరికలను శీఘ్రమే సిద్ధించుకోవాలి తండ్రి, శీఘ్రమే తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి తండ్రి అని అడుగుతున్నావా బిడ్డా? సమాధానం చెప్తాను, ఓపిక పట్టు బిడ్డా. ప్రతి మనిషికి కోరికలు, సంకల్పాలనేవి ఉంటాయి. మనసులో అనేక భావాలనేటటువంటివి కలుగుతూనే ఉంటాయి బిడ్డ. ఆ మనసులో ఉన్న భావనలను, కోరికలను శీఘ్రమే అంటే వెంటనే నెరవేర్చుకోవాలనేదే కదా తల్లి నీ ప్రశ్న. చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. అష్టోత్తర శతనామాలు ఉంది కదా తల్లి, అందులో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క శక్తి ఉందమ్మా. మనసు పెట్టి చూడాలి, శ్రద్ధాభక్తులతో ఏకాగ్రతతో చూస్తే అందులో మీకు కూడా అర్థమవుతుంది. ఆ నామాలను గనుక నువ్వు సరైనటువంటి పద్ధతిలో ఉపయోగించుకున్నావంటే ఒక అద్భుతం జరిగే తీరుతుంది తల్లి. బిడ్డ, నా ఏకాదశ సూత్రాల వల్ల నీకు ఎప్పుడు కూడా చెప్పేది ఒకటే తల్లి, మీ భారమంతా కూడా నాపైన వెయ్యండి, నేను మోసెదను అని చెప్తూనే ఉంటాను కదమ్మా. అంతేకాకుండా నేను ఉండగా నీకు భయమేలని కూడా ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదా తల్లి. నీ బ్రతుకు భారమంటే నీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి అప్పు చెప్పి చూడు బిడ్డా. అంటే నా బాబా తండ్రి, నాకు నువ్వు ఉన్నావు, నువ్వు నన్ను కాపాడుతావు తండ్రి, నాకు ఎలాంటి కష్టంలో ఉన్నా కూడా నన్ను బయటికి లాగి పడవేస్తావు, ఆపదలో పడిపోతుంటే నా చెయ్యి పట్టుకుని వెనక్కి లాగుతావు, నా ధైర్యం, నా నమ్మకం, నా సాయి అంటూ మనస్ఫూర్తితో శ్రద్ధా సబూరితో నువ్వు నమ్మి చూడు బిడ్డా. నాకు నీ బాధ్యతలు అప్పగించడం అంటే నా మీద ఎవరైతే నమ్మకంతో ఉంటారో వారి భారమంతా కూడా నేనే మోస్తాను బిడ్డా. నీ కోరికలో ఎలాంటివైనా సరే, అంటే నీకు ఎటువంటి కోరికున్నా సరే నీ సంకల్పాలు సిద్ధించాలంటే వెంటనే ఈ పని చెయ్యు. ఈరోజు నీ కోసం ఒక చక్కటి పరిష్కారం కూడా తీసుకువచ్చాను బిడ్డా. ఇప్పుడు నువ్వు వినబోయే నామం అత్యంత అద్భుతమైనది తల్లి, అత్యంత శక్తివంతమైనది కూడా. ఇది మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఆ మంత్రం ఏంటంటే జాగ్రత్తగా విని రాసుకోమ్మా. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. మరొకసారి చెప్తున్నాను వినండి. ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః.
ఓం లం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః. ఈ నామస్మరణం వల్ల సర్వాభీష్టాలు అంటే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా తీరిపోతాయి బిడ్డ. ఈ నామం రోజుకి 108 సార్లు జపిస్తూ 70 రోజులు ఇలా చేయాలి తల్లి. ఇలా 70 రోజులు 108 సార్లు ఈ నామస్మరణం చేస్తూ దీనితో పాటుగా ప్రతిరోజు కూడా నువ్వు నిత్య దీపారాధన చేసేటప్పుడు పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయడం అస్సలు మర్చిపోకు తల్లి. దీంతో పాటు ఈ 70 రోజుల్లో వచ్చే గురువారాలు ఎన్నైతే వస్తాయో ప్రతి గురువారం కూడా మీ బాబా గుడికి వెళ్ళి అక్కడ 5 పసుపు కొమ్ములు కొద్దిగా కుంకుమ కానీ లేదంటే 5 పసుపు కొమ్ములు ఎర్రటి మందారాలు అంటే ఎండిపోయిన ఎర్రటి మందార పువ్వులు కానీ అలా మీరు వీటిని చేతిలో పట్టుకొని ఇక్కడ నేను ఏ నామస్మరణ అయితే చెప్పానో ఓం లం శ్రీం శ్రీ సాయి సర్వాభీష్ట ఫలప్రదాయ నమః అని ఈ నామాన్ని మనసులో జపించుకుంటూ గుడి చుట్టూ 10 ప్రదక్షిణలు చేసి చేతిలో ఉన్న ఈ పసుపు కొమ్ములు కుంకుమ వీటిని దునిలో వేసి సమర్పించాలి. అలా పసుపు కొమ్ములు దునిలో సమర్పించేటప్పుడు మనసులో నీ కోరిక నీ సంకల్పం చెప్పుకో బిడ్డా. నా మనసులో ఈ కోరికలు ఉన్నాయి తండ్రి, ఇవి త్వరగా తీరిపోవాలంటూ నీ సంకల్పాన్ని నువ్వు కోరుకున్న మనసులోను చెప్పుకుంటూ పసుపు కొమ్ములు కుంకుమ లేదంటే పసుపు కొమ్ములు ఎండిన మందార పువ్వులను ఇలా దునిలో వేసేయాలి తల్లి. ఇలా 70 రోజుల పాటు 108 సార్లు ఆ జపం చేస్తూ 7 రోజుల్లో వచ్చే ప్రతి గురువారం కూడా బాబా గుడిలో మంత్రం చెప్పుకుంటూ దుని చుట్టూ 10 ప్రదక్షిణలు చేస్తూ దునిలో నేను చెప్పిన పసుపు కొమ్ములు మందారాలు కుంకుమ దునికి సమర్పించాలి. ఇలా ఈ పరిష్కారం చేయడం పూర్తయ్యేపాటికి మీకు ఎలాంటి మొండి కోరికలున్నా సరే, ముందు సంకల్పాలున్నా సరే, తీరని కోరికలు ఏవైనా ఉన్నా కూడా చిటికె వేసినంతలో నిజం చేసి చూపిస్తాను తల్లి. ఎంత కష్టమైనా సరే నీ కోరికలను నేను తీరుస్తాను బిడ్డా అంటూ మన బాబాగారు సత్యప్రమాణం చేస్తున్నారండి. ఒకవేళ మీకు కూడా ఇలా తీరని కోరికలు ఉన్నా, ఎంత ప్రయత్నిస్తున్నా కోరిక తీరకపోయినా, ఎంత కష్టతరమ కోరికలైనా సరే మీ జీవితంలో ఏమైనా మిగిలిపోయి ఉంటే బాబాగారు చెప్పినటువంటి ఈ పరిష్కారాన్ని చేసుకుని మీ కోరికలను తీర్చుకుని బాబాగారి ఆశీస్సులతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.